హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మంచి స్వీట్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. అదేంటనుకుంటున్నారా? బాదుషా అండి. ఇది నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. నాకు చాలా ఇష్టము, నాకు చాలా ఇష్టమైందనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించేసారండి. చూడండి, ముందుగా మనం ఒక కప్పు మైదా అయితే తీసుకున్నాము. ఒక కప్పు మైదాలోని కొంచెము వంట సోడా, కొంచెం సాల్టు వేసుకోవాలి. స్వీట్కి సాల్ట్ ఏంటి అనుకుంటున్నారా? మనం కొంచెం సాల్ట్ వేస్తే మనకి ఆ టేస్ట్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. కొంచెం వంట సోడా, కొంచెం సాల్టు, ఎక్కువ కాదు కొంచెము. చూడండి, నేను ఎంత తీసుకున్నాను కదా అంత తీసుకొని మంచిగా జల్లించుకోవాలి. ఎందుకు జల్లించుకుంటున్నానంటే కొంచెం షాప్ నుంచి తీసుకొస్తాం కాబట్టి స్టెప్లర్ పిన్స్ కానీ ఏవైనా చెత్త చెదన పురుగు అట్లాంటివి ఉంటాయన్నమాట. సో బాగా జల్లించుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకొని ఆ పిండిలో బాగా కలుపుకోవాలన్నమాట. మంచి నెయ్యి తీసుకోండి, మంచి స్మెల్ ఉన్న నెయ్యి తీసుకోండి. ఎందుకంటే బాద్షాలు నెయ్యితోని చాలా స్మెల్ బాగుంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. బాద్షాకి నెయ్యి యాడ్ చేస్తే నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. బాగా నెయ్యి మొత్తం పిండిలో కలిపిపోయి కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి ముద్ద కలుపుకోవాలన్నమాట. మరీ గట్టిగా కాదు, మరీ పల్చగా కాదు, మీడియంలో కలుపుకొని చక్కగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ ఎక్కువ వేసుకోకండి, కొంచెం కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని ముద్దనైతే ప్రిపేర్ చేసుకోండి. బాగా మనం కలుపుకునే దాంట్లోనే బాద్షాలు అనేవి బాగుంటాయి అన్నమాట. మొత్తం ఇలా చక్కగా కలుపుకొని రుద్ది రుద్ది కలపాలి. ఎందుకంటే బాగా మెత్తగా ముద్ద, పిండి ముద్ద ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్గా అంత పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. మనకి పాకం అనేది లోపలికి అబ్జర్వేషన్ చేసుకుంటుంది. సో బాగా కలుపుకున్నాం కదా, చూడండి ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిపైన మూత పెట్టుకొని కొంచెం సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాకానికి రెడీ చేసుకుందాము. బాద్షాల కోసం పాకం పట్టుకోవాలి కదా. సో ఒక కప్పు షుగర్ అయితే తీసుకున్నాను, చక్కెర ఈ కప్పుతో షుగర్ అయితే తీసుకున్నాను. మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని చిన్న గిన్నె పెట్టుకొని పాకానికి గిన్నె పెట్టుకోవాలన్నమాట. ఈ గిన్నె అయితే సరిపోతుంది, బాద్షాలు మొత్తం బాగా ములిగేలాగనమాట. సో ఇలాంటి గిన్నె అయితే పెట్టుకొని షుగర్ దాంట్లో వేసుకొని సరిపడగా వాటర్ వేసుకోవాలి. ముదురు పాకం కాదు, లేత పాకం కాదు, తీగ పాకం వచ్చేటట్టు మనము కొంచెం వాటరు, చూడండి ఇంత వాటర్ అయితే వేసుకొని బాగా మసలనివ్వాలన్నమాట. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లో చక్కగా హై కాదు మీడియం కాదు, అలా పెట్టుకొని బాగా మసలనిచ్చి రెండు మూడు ఎలైచీలు అయితే వేసుకోవాలి. బాగా దంచి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది ఎలైచి వేసుకుంటే పాకంలో. సో పాకం ఇలా మరుగుతుంది కదా, ఇప్పుడు మనము బార్షాలకైతే ప్రిపేర్ చేసుకుందాము. బాగా కలుపుకొని చూస్తూ ఉండండి మధ్య మధ్యలో పాకం ఎలా వస్తుందనేది. చూసారు కదా, ఈ విధంగా మనం గులాబ్ జాములు పాకం ఎలా పట్టుకుంటామో అదే ప్రాసెస్లో అన్నమాట. ఇప్పుడు చూడండి, పిండి మంచిగా నానింది. చక్కగా చిన్న చిన్న ఉండలు చేసుకొని బార్షాలకి ఎంత చిన్నగా చేసుకుంటే అంత లోపలిదాకా చక్కగా ఉడికి పాకం అనేది చక్కగా పడుతుంది అన్నమాట. చూడండి, ఇట్లా రౌండ్ చేసుకొని ఇట్లా అరచేతిలో వేసుకొని మన బొటన వేలుతో హోల్ చేయాలి. చూసారు కదా, ఈ విధంగా హోల్ చేయాలి. మొత్తం అన్నీ కూడా అలాగే హోల్ చేసుకొని అన్నీ రెడీ ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇలా చేస్తున్నాను కదా, అదేవిధంగా రౌండ్ రావాలి, మధ్య మధ్యలో గీతలు గీతలు రావద్దు, ఎందుకంటే విడిపోతాయి అన్నమాట. చక్కగా రౌండ్గా చేసుకొని ఇట్లా హోల్లాగా చేసుకొని మొత్తం అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, అన్నీ ప్రిపేర్ చేసేసాం కదా. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుందాము. చూడండి, చక్కగా మొత్తం అన్నీ కూడా ఇంకా చిన్న చిన్నగా చేసుకున్నా కూడా బాగుంటాయి అన్నమాట. సో మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని మనం డీప్ ఫ్రైకి బార్షాలన్నీ ములిగేటట్టు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై చేసుకోవడానికి ఇంత ములుగాలన్నమాట, బార్షాలు ములిగేలాగా డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, నూనె హీట్ ఎక్కింది కదా. సో మరీ వేడిగా అవ్వద్దు, లైట్ గోరువెచ్చగా ఉండంగానే మనం బార్షాలు అందులో వేసేసుకోవాలి. బాగా హీట్ ఎక్కితే పైననే కలర్ వస్తాయి, మాడిపోతాయి అన్నమాట. లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే లోపల మైదా అనేది ఉడుకుతుంది అనమాట బాగా. పైన కలరు కలర్ మారింది కదా అని తీసేయొద్దు, మంచి బ్రౌన్ కలరు, చాలా బ్రౌన్ ఉండాలన్నమాట. ఆ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని పాకంలో వేసుకోవాలి. చాలా జాగ్రత్తగా చక్కగా చేసుకోవాలి. ఒక సైడు వేగినాక ఇంకొక సైడు టర్న్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి.
బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పైన బ్రౌన్గా ఉందని చెప్పేసి మనము తీసేయకూడదనమాట, మంచి కలర్ రావాలి. చూడండి, అటు ఇటు టర్న్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి. చాలా బాగుంటుంది, ఇంట్లోనే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయట తీసుకొస్తే అది టేస్ట్ కూడా బాగోదు. నేను తినాలనిపించి రీసెంట్గానే మొన్న ప్యాకెట్ తీసుకున్నాను, అస్సలు బాగలేదు. సో అలా అని చెప్పేసి ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ కలర్ అయితే వచ్చింది కదా. ఇవన్నీ మనము ఇట్లా నూనె కూడా ఎక్కువ తీసుకోలేదు, ఇలా తీస్తూ తీస్తూనే తీసుకెళ్ళి మనం పాకంలో వేసేసుకోవాలి. చూడండి, పాకము మనం చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, తీసుకెళ్ళి డైరెక్ట్గా పాకంలో వేసుకుంటే చక్కగా వేడివేడిగా ఉన్న వాటిని తీసుకెళ్ళి పాకంలో వేసుకుంటే లోపలికి పాకం అనేది బాగా పీల్చుకుంటుంది అనమాట. చూడండి, ఈ కలర్లో అయితే రావాలి. బార్షాలు చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. చక్కగా ఇలా అన్నీ కూడా డీప్ ఫ్రై చేసేసుకొని ఇలా పాకంలో వేసేసుకుంటే పాకం మొత్తము బార్షాలకి లోపల వరకు బాగా ఇంకుతుంది, చాలా బాగా ఉంటుందన్నమాట. చూడండి, ఈ ఈ ఇలాగా పాకం పట్టుకోవాలి. సో మొత్తం అన్నీ కూడా మీడియం ఫోమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఇలా అయితే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా వేయించుకొని ఇలా పాకంలో అయితే వేసేసుకొని చక్కగా అటు ఇటు మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకొని పాకంలో అయితే వేసి పెట్టుకోవాలి. చూసారు కదా, పాకంలోంచి తీసి నేను సపరేట్ చేసుకున్నాను. అలా అన్నీ కూడా వేయించుకొని పాకంలో వేసేసి సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇవి కూడా పాకంలో నుంచి తీసేసి ఎంత మంచి కలర్ఫుల్గా డీప్ ఫ్రైని చూసారు కదా. ఇంకా చిన్న చిన్నగా చేసుకోండి, బాగుంటాయి. నేను కొంచెం పెద్దవే చేశాను అనమాట, పెద్ద బర్షాలు, చిన్న చిన్న బర్షాలు కూడా ఉంటాయి. సో ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఈజీగా అయిపోతాయి. ఎంతో టైం కూడా తీసుకుంటలేదనమాట, అంత ఈజీగా అయిపోతాయి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయండి. Thank you so much. చూసారు కదా, మొత్తం అన్నీ ఇలా సపరేట్గా అయితే గిన్నెలో వేసేసుకున్నాను. చాలా బాగున్నాయి, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చినాయి అన్నమాట. చూడండి, మంచిగా పాకం మొత్తం లోపలికి తీసుకుంది. మంచిగా ఈ కలర్లో అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe.